హలో అండి, అందరికీ నమస్తే. ఇలా టాపిక్ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా రాళ్ళన్నీ, ఇవన్నీ చాలామంది నాకు పెట్టేసి ఇందులో జీవం ఉందండి, జీవం లేదంట, కొంచెం జీవం ఉందంట, వెలుగుందండి, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు. నాకు నిజంగా ఆశ్చర్యకర విషయం ఏంటంటే చదువుకున్న వాళ్ళు కూడా అదే భాష మాట్లాడుతున్నారు, సార్ దీనిలో జీవం ఉందంట లేదని. ఒకటే మాట చెప్తున్నా, ఇవన్నీ క్రిస్టల్ జాతికి చెందిన స్టోన్స్, క్వార్జీ క్రిస్టల్ జాతికి చెందిన స్టోన్స్ తప్ప డైమండ్ కాదు. మీకు డైమండ్ అంటే ఎలా ఉంటుందనో లాస్ట్లో ఈ వీడియోలో పెడతా చూడండి. అంతే తప్ప జీవం ఉంది లేదు, పలుకులు ఉన్నాయి చూడండి సార్ మెరుస్తుంది, ఇవన్నీ కాదండి. మెరిసే ప్రతి ఒక్క రాయి డైమండ్ కాదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది రాళ్ళు చెక్ చేసుకోవడానికి వచ్చి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు. మీకు డౌట్ ఉంటే ల్యాబ్ కాడికి వెళ్ళి ల్యాబ్ రిపోర్ట్ చేయించుకోండి. అంతేగాని తెలియని వాళ్ళు చెప్పే మాటలు 8 పాయింట్లు వచ్చింది, 7 పాయింట్లు వచ్చింది, 10 పాయింట్లు వచ్చింది, 12 పాయింట్లు వచ్చింది అని అంటూ ఉంటారు. 12 పాయింట్లు అనేది ప్రపంచంలో లేదండి. ఓన్లీ హార్డ్నెస్ డైమండ్ 10. ప్రపంచ దేశాలు ఎక్కడ డైమండ్ అయినా 10. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది డైమండ్ అంటే ఎలా ఉంటుందో చూపిస్తే చూడండి ఒకసారి. ఇవన్నీ డైమండ్స్. ఏవి ఇప్పుడు నేను ఇప్పుడు ఈ నా చేతిలో తిప్పుతున్నాను కదా, అది డైమండ్ అండి. దాని స్కిన్ చూడండి. మీరు ఇప్పుడు రాళ్ళు చూశారు కదా, మళ్ళొక్కసారి వీడియో రిపీట్ చేసుకుని చూడండి. ఆ రాళ్ళు చూడండి, ఈ డైమండ్ చూడండి. ఎప్పుడైనా డైమండ్ స్కిన్ అనేది వేరండి, దాని గ్లోనెస్ వేరు, హార్డ్నెస్ వేరు. డైమండ్కి మొత్తం ఎక్కడైనా డైమండ్ ప్రపంచంలో ఎక్కడైనా డైమండ్ హార్డ్నెస్ 10 అండి. మొత్తం 25 దేశాల డైమండ్స్ ఉంటాయి. ఆ 25 దేశాల డైమండ్ కూడా 10. అంతే తప్ప ఎవరి మాట నమ్మొద్దు. జీవం ఉంది లేదు, మెరుస్తుంది, లేకపోతే 12 పాయింట్లు వచ్చిన 12 పాయింట్లు అనేది ఎక్కడ ఉండదు. ఓన్లీ 10 హార్డ్నెస్ అంతే తప్ప. ఇది అందరికి షేర్ చేయండి అండి, మెయిన్ ఇది.